ముందు పరిగెడుతుంది మిషు. పట్ ఎక్కడికి నువ్వు ఇంటికి రావా? శౌర్య వాళ్ళ చెల్లితో వెళ్ళిపోతుందంట, ఏడుస్తుంది. నా దగ్గరికి రాలేదు ఈరోజు అస్సలకి. శౌర్య వాళ్ళ అత్త దగ్గర కూర్చునేసింది. వాళ్ళ అత్త మీద శౌర్య వాళ్ళ చెల్లి, శౌర్య వాళ్ళ అత్త
నాకు అక్క అనిపించింది.
అత్త అయ్యో
ఎవరు?
మీ చెల్లి. అమ్మో అమ్మో, మీ అన్న నీళ్ళు తాగకుండా వచ్చినట్టున్నాడు.
ఇంకా అన్నం కూడా బ్రెడ్ కూడా.
ఏమి ఏమి ఇవ్వు మమ్మీకి ఇవ్వు. అయ్యో ఇవ్వు, ఇది తీసుకో కన్నయ్య, ఇవ్వు అన్నకి ఇవ్వు. అమ్మకి అన్నకు మాత్రం ఇవ్వవు కదా, అన్న ఒక్క ప పడిపోతావు నాన్న. నిషు ఎల్లు, ఆ తాత కొడతాడులే ఎల్లు. నిషు కార్డల్లో అలా షౌట్ చేయొచ్చా? అని ఏంట్రా పడుతుంది. నిషు మెల్లగా చేయాలి. ఏ చీ లే నిషు, కమ్ బేబీ. ఓయ్ card ఎందుకు అక్కడ పెట్టుకోర్రి.
Actually, afternoon,
ఇవ్వు అమ్మకి ఇవ్వు బేబు, ఇవ్వమ్మా. Thank you.
అమ్మ టమోటా రైస్ అని చెప్పారు.
ఏ ఎందుకు ఏడుస్తున్నావు?
దూరంగా జరుగు.
బాయ్. నువ్వు రావట్లేదులే.
ఎక్కడికి ఎక్కడికి మేమి మేడం ఎక్కడికి? What happen? ఏమైంది? బుబ్బు అయిందా? అందుకని అక్కడికి వెళ్ళకూడదు. ఓకే లైట్ వేద్దామా? లైట్ వేసే డా
ఇంకా వాటర్ బాటిల్ పట్టాలి.
టవల్ ఇది కాదు, ఇంకోటి మమ్మీ తీసుకోమని చూడు.
ఇందో ఇక్కడ
ఇది తీసుకోకుండా.
కీసు కార్డు కూడా తీసుకో.
రేపు గమ్మునుండరా,
బాయ్ చెప్పమ్మా, మనం మళ్ళీ వెళ్దాంలే. మనకి నాటలోడమ్మా.
పట్టుకోన్నాను నేను ఎత్తుకోలేను కాసేపు.
బాయ్ అన్నా,
ఏడ పెట్టావరా ఫోన్ తీసి? ఏడ పెట్టావా? ఏడ పెట్టావా? సరేనా
బాయ్.
బాయ్ దార్వి, ఏం కావాలి నీకు?
కాకెట్స్ ఎప్పుడు కాకెట్ స్ట్రాబెర్రీ, ఇంకా ఇంకా
చాక్లెట్స్ ఒకటేనా? స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీస్, ఇంకా
Lollipop ice cream.
ఇంకా మైకి ఇంకా ఇప్పుడు ఆ పిల్ల చెప్పింటివన్నీ నువ్వు తీసుకోరా.
ఐస్ క్రీమ్ ఉంది ముక్కులో కారుతాను.
Cookies.
కోకేట్స్ అవి ఏమి తీసుకురావద్దు, స్ట్రాబెరీస్ బ్లూబెర్రీస్ తీసుకోరా.
Okay
Okay daddy, bye
పద, bye నాన్న.
bye Nishanth.
పద పద, టైం పోతాను.
Daddy.
అక్క ఉన్నాడా? ఓకే, బెల్ కొట్టాలా? కొట్టు. Okay, knock knock, is there? Dharvi is here. Knock knock, who is there?
Daddy.
Dharvi. Ladder తీసుకోకూడదు. ఓకే బేబు, Ladder తీసుకోకూడదు, కింద పడిపోతాం.
Dada. Okay.
ఆ మిల్క్ ఫినిష్ చేసే నువ్వు. ఓకే బేబు. ఎంత ఇంట్రెస్టింగ్గా రాస్తున్నావు నాన్న, ఏం చేస్తున్నావు దారు? ఏంటమ్మా అది? ఏం చేస్తున్నావు చెప్పమ్మా? కలర్ చేస్తున్నావా? ఏం చేస్తున్నా చెప్పు, గట్టిగా చెప్పు. వావ్ బాగుంది. ఏంటది? స్పీక్ లౌడ్లీ నాన్న. ఏంటది? ఏంటి కలర్ చేస్తున్నావా? ఏం కలర్ అది చెప్పు. Red colour. చెప్పు. Red colour. బొమ్మ వేయచ్చు కదా ఏమైనా, కలర్ ఊరికనే వేయకుండా ఉంటే. వన్ రాయ్.
Aku mama.
ఏంటది మమ్మీనా? ఏంటమ్మా అది మమ్మీనా? అది మమ్మీయా? అక్కడ మమ్మీనా? మరి డాడీ వేయి, డాడీని వేయి. అది డాడీనా?
Aku.
అది డాడీయా? మమ్మీ ఎక్కడుంది చూపించు. అది మమ్మీ. డాడీ ఎక్కడున్నాడు? అదెవరు? అక్కడెవరమ్మా? ఎవరక్కడ? ఎవరక్కడ?
Aku.
అంకులా? ఏ అంకుల్?
Daddy.
డాడీయా? ఓకే. నిషు, నిషు ఎక్కడున్నాడు? ఎక్కడ చూపించు. హియర్. ఎక్కడ?
Three.
అది నిషునా? అయ్యో.
Ah.
ఓకే, దార్వి దార్వి ఎక్కడుంది? అబ్బా, దార్వి మాత్రం అక్కడ. అది దార్వియా? ఇప్పుడు చెప్పు, మమ్మీ ఎక్కడుంది? అది మమ్మీ. చూపించు, ఫింగర్ పెట్టు దానిపైన. అది మమ్మీయా? ఓకే, డాడీ ఎక్కడుంది? ఓకే, నిశాంత్, దార్వి ఆ పక్కదా? ఓకే, చూపించమ్మా ఒకసారి దగ్గరగా. సరిపోయావులే. అదెవరు? అక్కడెవరు? ఇదెవరు?
Three, two, three,
ఆ? three ఎవరు?
three, three,
మా డాడీ కానీ చూసాడంటేనా?
nine, nine,
okay, ఎవరు? మన ఫ్యామిలీ మొత్తం వేస్తున్నావా? నానమ్మ, అమ్మమ్మ, తాత.
keep, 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 keep.
ఉమ్? మళ్ళీ నవ్వు ఒకటి.
Two, one,
సరే, వన్ టూ త్రీ చెప్పు, గట్టిగా చెప్పాలి.
one, two,
చెప్పు, వన్ టూ త్రీ చెప్పు.
one,
ఆ.
two, three, nine, two, three, five, four,
చెప్పమ్మా గట్టిగా. One four, next four తర్వాత ఏంటి?
two,
తర్వాత
two, nine, nine,
five తర్వాత చెప్పు.
nine,
six తర్వాత
eight, ten,
seven. next
three, four, five, six, seven, eight, nine, ten,
మళ్ళీ. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు బేటా?
eleven.
బ్రష్ చేస్తున్నావా బా పాపకి? చాలే ఇక, క్లీన్ క్లీన్.
Ah,
ఇప్పుడు ఎక్కడికి?
ah, ah, no, no.
వా, గుడ్ గర్ల్ నాని.
Um.
ఇదేంటి బేటా ఇలా చేసావు ఇక్కడ? పెన్సిల్స్ అన్నీ కింద వేసేసి.